Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు యమ్మీ యమ్మీ పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. ఏం పచ్చడి అనుకుంటున్నారండి? చికెన్ పచ్చడి అండి. ఈ చికెన్ పచ్చడి ఎంత బాగుంటుందండి. అన్నంలో పెట్టుకొని తింటుంటే ఇక మనకి ఏ కూర కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో చికెన్ పచ్చడి ఇలా పెట్టుకుంటే మనం అన్నంలో పెట్టుకొని అన్నం కంటే ఎక్కువ ముక్కలు తినేస్తాం, అంత బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో పెట్టుకోవచ్చండి. కొత్తగా చికెన్ పచ్చడి పెట్టుకునే వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో పెట్టుకోండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చికెన్ పచ్చడి పెట్టుకొని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 మంత్ 2 మంత్ వరకు కూడా పాడవదండి. మనం ఎలా పచ్చడి పెట్టుకున్నామో అలాగే ఉంటుంది, కొంచెం కూడా స్మెల్ రాకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. మనం పచ్చడి బయట పెట్టినా కానీ పాడవకుండా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఎంతో ఈజీ ప్రాసెస్ అండి. మనం ఒక్కసారి 2-3 కేజీలు చికెన్ తెచ్చుకుని ఇలా పచ్చడి పెట్టుకొని డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనం మంచిగా రోజు కొంచెం పెట్టుకొని తింటుంటే ఎంత బాగుంటుంది. ఏ కర్రీ ఉన్నా కానీ 2 ముక్కలు ఈ చికెన్ పచ్చడి పెట్టుకొని తింటేనే మనకు అన్నం అనేది తిన్నట్టు అనిపిస్తుంది. చికెన్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కంపల్సరీ ఇలా పచ్చడి పెట్టుకొని తినండి. చాలా యమ్మీగా ఉందని మీరే అంటారు, అంత బాగుంటుంది. మనం చికెన్ మామూలుగా కర్రీ చేసుకుంటే ఒక రోజు 2 రోజులు తింటాం. అలా కాకుండా ఇలా పచ్చడి పెట్టుకున్నాం అనుకోండి, మనకు 1 మంత్ 2 మంత్స్ వరకు పాడవకుండా ఉంటుంది. కాబట్టి మంచి డబ్బాలో స్టోర్ చేసుకొని మంచిగా ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకొని తినవచ్చు. అందుకోసం ఫ్రెష్ చికెన్ 2 కేజీలు ఇలా తీసుకొని మంచిగా నీట్గా వాష్ చేసుకొని ఒక జల్లి బుట్టలో ఇలా మంచిగా నీళ్ళన్నీ కొట్టే వరకు పెట్టుకోండి. నీళ్ళు లేకుండా మొత్తం నీళ్ళన్నీ కొట్టిపోతే మనం పచ్చడి పెట్టుకున్నప్పుడు పచ్చడి అనేది తొందరగా పాడవదండి. అందుకోసం నీళ్ళు లేకుండా మంచిగా జల్లిబుట్టలో ఇలా పెట్టుకోండి, నీళ్ళన్నీ కొట్టిపోతాయి. అలా నీళ్ళన్నీ మొత్తం పోయిన తర్వాత ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి చికెన్ని కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చికెన్ ముక్కలు వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాతనే చికెన్ ముక్కలు వేసుకోవాలండి. మనం ఆయిల్ హీట్ అవ్వకముందే వేసుకుంటే మొత్తం ఆయిల్ మొత్తం చికెన్ ముక్కలకు పట్టేస్తుంది. అందుకోసం ఆయిల్ ఎప్పుడైనా సరే మనం డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే చికెన్ ముక్కలు వేసుకోవాలి. అలా వేసుకుంటే మనకు ఆయిల్ ఎక్కువ పట్టదు చికెన్ ముక్కలకు. అందుకోసమే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా చికెన్ ముక్కలు వేసుకొని మంచిగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం చికెన్ ముక్కలు ఫ్రై చేసుకునే దాంట్లో కూడా పచ్చడి అనేది టేస్ట్ ఉంటుందండి. మరీ ఎక్కువ గట్టిగా ఫ్రై చేసుకుంటే మనం అన్నంలో పెట్టుకున్న మంచి మామూలుగా ముక్కలు తిన్నా కానీ ఆ ముక్కలు అనేవి గట్టిగా అయిపోతే మనం తినేటప్పుడు తినాలంటే ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా మనం ఇప్పుడు నేను చెప్పినట్టు ఫ్రై చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నంలో పెట్టుకున్నా కానీ లేకపోతే ఉట్టి ముక్కలు తిన్నా కానీ చాలా యమ్మీగా ఉంటాయండి. చికెన్ పచ్చడి అయితే మనం ఇలా పెట్టుకుంటే అసలుకి కొంచెం కూడా పాడవదండి. మనకి ఎప్పుడైనా ఏ కర్రీ అయినా తినబుద్ధి కానప్పుడు ఇలా చికెన్ పచ్చడి మంచిగా పెట్టుకుని అన్నంలో పెట్టుకొని తింటుంటే ఎంత బాగుంటుందండి. మనకి ఇష్టం లేని కర్రీ వండుకున్నప్పుడు ఏ కర్రీ వండుకున్నా మనకు అన్నం తినాలనిపించకపోయినా కానీ ఇలా చికెన్ పచ్చడి ఇంట్లో ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మంచిగా అన్నంలో పెట్టుకొని తినొచ్చు. అందుకోసం మంచిగా ఇలా 2-3 కేజీలు చికెన్ తెచ్చుకొని ఇలా మంచిగా పచ్చడి పెట్టుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నంలో మంచిగా పెట్టుకొని తింటే ఎంత బాగుంటుందో. మామూలుగా ఇలా ముక్కలు తీసుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు కూడా అన్నం తినని మారం చేసినప్పుడు వాళ్ళకి ఇలా 2 ముక్కలు చికెన్ ముక్కలు వేసి మంచిగా అన్నం పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి.
అందుకోసం ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ చేసుకోండి. మంచిగా ఆయిల్లో ఇలా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవద్దు. మనం ఎక్కువ ఫ్రై చేసుకుంటే ముక్క అనేది గట్టిగా అయిపోతుంది చికెన్ ముక్కలు. అందుకోసం మామూలుగా ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మంచిగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ముక్కలు అనేవి పాడవకుండా ఉంటాయి. మంచి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు గట్టిగా అవ్వకుండా ఉంటుందండి. అందుకోసమే మంచిగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. కొంతమంది ఎక్కువ మాడిపోయినట్టు ఫ్రై చేస్తారు. అలా ఫ్రై చేస్తే ఏం బాగోదు పచ్చడి. అందుకోసమే ఇలా మామూలుగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి. అందుకోసమే మంచిగా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఈవెన్ అన్ని సైడ్లు మంచిగా బాగా ఫ్రై అయ్యేటట్టు మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చికెన్ ముక్క అనేది ఈవెన్ అన్ని సైడ్లు బాగా ఫ్రై అయిపోయి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకోసమే ఇలా మంచిగా కలుపుకుంటూ మనం హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం లో ఫ్లేమ్లో పెడితే మొత్తం ఆయిల్ పీల్చేస్తుంది చికెన్ ముక్కలు అనేవి. అందుకోసమే హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఇలా ఫ్రై చేసుకోండి. కానుకుంటే మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టవచ్చు, కానీ సిమ్లో మాత్రం అస్సలు పెట్టకండి. సిమ్లో పెడితే మాత్రం కంపల్సరీ చికెన్ అంతా ఆయిల్ పీల్చేస్తుంది కాబట్టి సిమ్లో పెట్టి మాత్రం ఫ్రై చేసుకోకండి. అలా బాగా ఫ్రై అయిన ముక్కల్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకొని అదే ఆయిల్లో మనం కొంచెం కొంచెం ఇలా చికెన్ ముక్కలు వేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక్కసారి ఎక్కువ చికెన్ మనం అందులో ఆయిల్లో వేసామనుకోండి ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. అలా కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ నెమ్మదిగా ఫ్రై చేసుకుంటే మొత్తం బాగా మంచిగా ఈవెన్ బాగా ఫ్రై అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకోసమే కొంచెం కొంచెం ఇలా ఆయిల్లో చికెన్ ముక్కలు వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. చికెన్ మనం ఇంట్లో పచ్చడి పెట్టుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం బయట కొనుక్కొచ్చుకుంటాం కానీ చికెన్ పచ్చడి వాళ్ళు ఎలా చేస్తారో మనకు తెలియదు. అలా కాకుండా మనం ఒక 1 అవర్ ఇలా చికెన్ పచ్చడి పెట్టుకోవడానికి టైం కేటాయిస్తే సరిపోతుంది. మనకు పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 మంత్ 2 మంత్ వరకు ఉంటుంది. కాబట్టి మంచిగా ఇలా మనం రెడీ చేసుకున్న పచ్చడి ఎంతైనా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంట్లో చేసుకున్న పచ్చళ్ళు మన హెల్త్ కూడా చాలా మంచిది. అందుకోసమే ఇంట్లో ఎక్కువ చేసుకోవడానికి ట్రై చేయండి. బయట కొనుక్కొచ్చుకున్న వాటికంటే కూడా ఇంట్లో చేసుకున్న పచ్చళ్ళు చాలా టేస్ట్గా ఉంటాయి అండ్ యమ్మీగా కూడా ఉంటుందండి. ఇలా చికెన్ ఇష్టం ఉన్న వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మంచిగా ఇలా మనం కొంచెం కొంచెం చికెన్ వేసుకుంటూ ఆయిల్లో నెమ్మదిగా ఇలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మంచిగా ఈవెన్ బాగా ఫ్రై అయిపోతే లోపల కూడా బాగా ఉడికిపోతుంది. చికెన్ అనేది తొందరగా ఫ్రై అయిపోతుందండి. అందుకోసం ఇలా మంచిగా నెమ్మదిగా ఫ్రై చేసుకుంటే లోపల కూడా మంచిగా బాగా ఫ్రై అయిపోయి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఆ ముక్కలు తీసుకొని తినాలనిపిస్తుంది కదా, అంత బాగుంటుంది చికెన్ అనేది. మంచిగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయినప్పుడు మంచిగా ఇలా ముక్క తీసుకొని తింటుంటే మనకు తెలిసిపోతుంది మంచిగా ఫ్రై అయిందా లేదా అని చెప్పి. అలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై చేసుకున్నా కానీ మన ముక్క అనేది గట్టిగా అయిపోతుంది. తినేటప్పుడు మనకు నవిలి నవిలి పండ్లు కూడా వస్తాయి, అంత గట్టిగా అయిపోతుంది. అందుకోసమే ఇలా మంచిగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి. చూస్తున్నా అలా మంచిగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ మంచి మంచి cooking వీడియోస్ని చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా నెమ్మదిగా మనం ఫ్రై చేసుకున్న ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. తొందరగా ఎంత తొందరగా ఫ్రై అయిపోతుందో చికెన్ ముక్కలు. అందుకోసమేనండి చికెన్ అనేది ఆయిల్లో తొందరగా ఫ్రై అయిపోతాయి. కానీ ఆయిల్లో మనం చికెన్ ఫ్రై చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ అనేది మీద పడకుండా చూసుకోండి. ఎందుకంటే ఇలా తీసేటప్పుడు ముక్కల్ని మన ఆయిల్ అనేది మీద పడకుండా జాగ్రత్త జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఈవెన్ అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకొని మనం బోన్స్తో కూడా మంచిగా ఇలా ఫ్రై చేసుకోవచ్చండి చికెన్ని. చాలా టేస్ట్గా ఉంటాయి ఈ బోన్స్తో ఇలా ఫ్రై చేసుకున్నా కానీ. కొంతమంది బోన్లెస్ తెచ్చుకొని చికెన్ పచ్చడి పెట్టుకుంటారు కానీ అలా కాకుండా ఇలా మనం బోన్స్తో పచ్చడి పెట్టుకున్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. తినేటప్పుడు అవి కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి కాబట్టి మనం పచ్చడి పెట్టుకున్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. నాకు తింటా ఉంటే తినాలనిపిస్తుంది అండి. మామూలుగా ముక్కల కంటే కూడా ఈ బోన్స్ అనేవి చాలా టేస్ట్గా ఉంటాయండి ఇలా పచ్చడి పెట్టుకున్నప్పుడు. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు అందులోకి మసాలా రెడీ చేసుకుందాం. అందుకోసము మనం పచ్చి ధనియాలు, లవంగాలు, యాలక్కాయలని ఇలా తీసుకొని పౌడర్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఈ మసాలా వేయడం వల్ల చికెన్ పచ్చడి అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసమే ఈ మసాలా అప్పటికప్పుడు రెడీ చేసుకుంటే మనకు చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి అనేది. పచ్చడికి మంచిగా తాలింపు పెట్టుకుందామండి. ఇప్పుడు అన్ని ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కల్ని మనం పక్కన పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో గ్యాస్ ఆఫ్ చేసి అందులో మనం ఎల్లిపాయలని కచ్చపచ్చ దంచుకుని ఆ ముద్ద వేసుకోవాలండి. చూసినాక ఎల్లిపాయలు కచ్చపచ్చ దంచుకుని ఆ పేస్ట్ వేయడం వల్ల మనకు నురగలాగా వచ్చేస్తుంది. మనం గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత వేడి మీద ఉన్నప్పుడు ఆయిల్లో ఇది వేసుకుంటే సరిపోతుంది. మనం గ్యాస్ ఆన్ చేసి వేసుకుంటే తొందరగా మాడిపోతుందండి మనం వేసిన పేస్ట్ అనేది, ఎల్లిపాయ ముద్ద అనేది. అందుకోసమే ఎల్లిపాయ పేస్ట్ వేసినప్పుడు కంపల్సరీ గ్యాస్ ఆఫ్ చేసి ఆ వేడి మీద ఉన్నప్పుడే ఎల్లిపాయ పేస్ట్ వేసుకొని ఇలా మంచిగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మనకు ఈవెన్ ఆ వేడిని మంచిగా బాగా ఫ్రై అయిపోతుంది, నురగలాగా వచ్చేస్తుందండి. ఎందుకంటే మనం ఆ పేస్ట్ వేయడం వల్ల నురగలాగా వచ్చేస్తుంది ఎల్లిపాయ పేస్ట్ వేయడం వల్ల. మనం చికెన్ పచ్చడి ఎప్పుడు పెట్టుకున్నా సరేనండి అల్లం పేస్ట్ వేయకూడదు. అలా అల్లం పేస్ట్ వేయకుండా ఓన్లీ ఎల్లిపాయలని ఇలా పేస్ట్ లాగా చేసుకొని వేసుకుని చికెన్ పచ్చడి అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే ఇలా చికెన్ పచ్చడిలో ఎప్పుడు కూడా ఎల్లిపాయలు ఇలా కచ్చపచ్చగా దంచుకొని పేస్ట్ వేసుకొని మంచిగా ఇలా కలుపుకోండి. చూస్తున్నారుగా మనకు ఆయిల్ ఎంత వేడిగా ఉందో ఆ వేడిలో మనకి ఇలా ఆ ఎల్లిపాయ పేస్ట్ వేయడం వల్ల మంచిగా ఈవెన్ బాగా ఫ్రై అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం అదే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ మనం ఎక్కువ హీట్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. మనం గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత అదే హీట్లో మంచిగా బాగా ఫ్రై అయిపోతుంది. ఎందుకంటే ఆయిల్ అనేది చాలా హీట్లో ఉంటుంది కాబట్టి మనం ఎందుకంటే అవన్నీ ముక్కలు బాగా ఫ్రై చేసినప్పుడు ఆయిల్ బాగా హీట్ అయింది కదా, అదే ఆయిల్లో మంచిగా ఇప్పుడు మనం బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. గ్యాస్ ఆఫ్ చేసి మంచిగా ఆయిల్లో బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత అందులో సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ కూడా చూసి వేసుకోండి. మనం పచ్చడికి తగినంత సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. సరిపోకపోతే లాస్ట్లో వేనే మనం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే కారం కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా మనం గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాతనే వేసుకోవాలి. కారం అనేది ఎప్పుడైనా సరేనండి ఆయిల్ హీట్ ఉన్నప్పుడు వేసుకుంటే మొత్తం కారం మొత్తం నల్లగా అయిపోతుంది. మరి గ్యాస్ ముట్టించి కూడా వేయకూడదు. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాతనే కారం వేసుకోవాలి. అలా కారం వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని దాంట్లో మనం ఇందాక రుబ్బి పెట్టుకున్న మసాలా కూడా వేసుకొని అన్నీ మొత్తం ఆయిల్ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చికెన్ ముక్కల్ని బాగా కలుపుకోవడం వల్ల మనకు ఆ కారం ఆ మసాలా అన్నీ కూడా మంచిగా ఆయిల్ అంతా కూడా మనకు ఈ చికెన్ ముక్కలకు పట్టేసి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా చికెన్ పచ్చడి పెట్టుకున్నప్పుడు మనం ఆ రోజు తినడం కంటే తెల్లారి తింటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మొత్తం కూడా కారం అంతా మసాలా అంతా కూడా మనం చికెన్ ముక్కలకు పట్టేసి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కానీ మనం అంతసేపు ఆగలేం కదా, ఇలా కలుపుతున్నప్పుడే మనకు తినాలనిపిస్తుంది.
అంత టెంప్టింగ్‌గా ఉంటుంది చికెన్ పచ్చడి అనేది. ఇలా కలుపుకుంటూనే మనం తినాలని తినేస్తుంటాం. అంత బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. ఇలా బాగా కలుపుకోండి. మనం ఎంత బాగా కలుపుకుంటే ఆ మసాలా అంతా కూడా మన చికెన్ పచ్చడికి పట్టేసి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. కలుపుకున్నప్పుడే మనకు తెలుస్తుందండి, మంచి స్మెల్ వచ్చేస్తుంది. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి చికెన్ పచ్చడి అనేది. ఇలా మంచిగా కలుపుకొని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు 1 మంత్, 2 మంత్స్ వరకు కూడా పాడవదు కాబట్టి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకొని తినొచ్చు. మనకు కర్రీ తినాలనిపించినప్పుడు కూడా, మామూలుగా మనకు చికెన్ తినాలనిపించినప్పుడు ఇలా పచ్చడి పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎంత ఈజీ ప్రాసెస్ చూస్తున్నారుగా, చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇలా మనం మంచిగా చికెన్ పచ్చడి పెట్టుకొని మంచిగా ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకొని తింటే ఎంత బాగుంటుందండి. చాలా బాగుంటుంది. అందుకోసం మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.